సంవత్సరాల తరబడి గవర్నమెంట్ జాబ్ కోసం వేచి చూస్తున్నారా? కేవలం 8 నెలల్లో మీ కల నెరవేర్చుకోండి. వెంటనే కింది నెంబర్స్ కి కాల్ చేయండి.
నమస్తే రమగారు.
నమస్తే జయ.
రమగారు, మనం నవలల్ని తీసుకొని ఆ నవల యొక్క ఇతివృత్తం మొత్తం బ్రీఫ్గా మనం ఒక స్టోరీ రూపంలో చెప్పుకుంటున్నాం. మరి ఈరోజు ఏం చెప్తున్నారు?
సంక్షిప్త శబ్ద చిత్రంలాగా
అంతే.
చిన్నప్పుడు రేడియోలో వచ్చేది సినిమా అంతా బ్రీఫ్గా చెప్పేయటం, కొన్ని కొన్ని ఇంపార్టెంట్ డైలాగులు అవి. తర్వాత సినిమా కథని బ్రీఫ్గా పత్రికలో కూడా వేసేవాళ్ళు, అలాంటివి ఉండేవి. ఇది బాగుంది నాకు, సినాప్సిస్ చెప్పడం, కథలో సారాంశం చెప్తామన్నమాట, బాగుంది. యద్దనపూడి సులోచనారాణి గారిది ఆరాధన. నేను మొన్నే చెప్పాను ఈ మాట.
అవునవును.
అయితే ఇది నేను మాదిరెడ్డి గారితే యద్దనపూడి వారిది కొంచెం కన్ఫ్యూజ్ అయ్యా. యాక్చువల్గా నేను మొదట చదివిన నావెల్స్లో ఫస్ట్ సెట్లో ఆరాధన కూడా ఉంది. చిన్న ఎమెస్కో వాళ్ళ చిన్న బుక్ ఉండేది మా ఇంట్లో. ఒక అమ్మాయి ఏడుస్తున్నట్టుగా ఉండే పిక్చర్ ఉంటుంది, అమ్మాయి కంటి నీరు పడుతున్నట్టుగా అనమాట. భలే కదిలించే కథ, చెప్పలేకపోవటం, మూగవాళ్ల వేదన ఎలా ఉంటుందో చాలా బాగుంటుంది కథ. భాష కూడా చాలా బాగుంటుంది. సులోచనారాణి గారి కథనం అసలు చెప్పడానికి వీల్లేదు, అనితర సాధ్యం. ఎంత స్టైలిష్గా ఉండే క్యారెక్టర్లు నావెల్స్ రాశారు ఆవిడ క్యారెక్టర్లను పెట్టి. సింపుల్ సోబర్ సామాన్యమైన వాళ్ళు, మన పక్కింటి వాళ్ళు, సాధారణమైన మనుషుల కథలు కూడా చాలా బాగా రాశారు ఆవిడ. సెక్రటరీ అవి చాలా ఇష్టం నాకు. సెక్రటరీ మీనా, జీవన్ తరంగాలు భలే బాగుంటాయి. చాలా పుస్తకాలు నా సినిమాలుగా కూడా వచ్చినాయి. ఈ ఆరాధనని సినిమా తీసుంటారని, సీరియల్ తీసుంటారని నేను అనుకోను. ఎందుకంటే ఆరాధనలో హీరోయిన్కి మాటలు లేవు, మూగమ్మాయి.
ఓహో,
మూగవాళ్ళని పెట్టి సినిమా తీసేంత ధైర్యం ఉండదు జనాలకు. మరి అవి బాగుంటాయి. ప్రేమలేఖలు
సిరివెన్నెల మనం చూస్తాం, సుహాసిని మూగ క్యారెక్టర్ కదండి,
అదొకటే కనిపిస్తుంది, అదొకటే కనిపిస్తుంది. అది కూడా అది విశ్వనాథ్ గారి చేతిలో పడింది కాబట్టి ఆయన తన తపస్సుతోటి దాన్ని సాధ్యం చేసేశారు, అంతే, అందరి వల్ల కాదు.
కాబట్టి పండించేశారు. అవును,
బాగుంటుంది ఆరాధన కదా.
అలాగేనండి, స్టార్ట్ చేద్దాం.
అనంత్ అని ఒక సివిల్ ఇంజనీర్ అబ్బాయి, అతని తల్లి, ఇద్దరు పిల్లలు ఉంటారు. ఆవిడ పెద్ద కోడలు చనిపోయాక ఓ రెండేడు సంవత్సరాలు అయ్యాక అతనికి మళ్ళీ పెళ్లి చేయాలని సంకల్పిస్తారు. బాగా ఆలోచించి ఒక మూగ అమ్మాయిని పెళ్లి సంబంధం కుదురుస్తారు. అమ్మ నాన్న లేని అమ్మాయి తన పింతల్లి పంచన చేరి ఉంటుంది. అట్లా ఎవరు లేని దిక్కులేని పిల్లలు, నోట్లో నాలుక లేని వాళ్ళు కనబడితే ఊళ్ళల్లో వాడేసేవాళ్ళు పాతకాలంలో. ఇప్పుడు కొంచెం జనాల్లోకి తెలివితేటలు వచ్చినాయి కానీ ఆ అమ్మాయికి ఊరుమ్మడి సొత్తు, అందరిళ్లలో పనిచేసి పెట్టడం, మంచి పనిమంతురాలు, చిన్నది ఒక 20 ఏళ్ళ అమ్మాయి. అయితే ఆ పింతల్లికి ఒక 1000 రూపాయలు ఆశ పెట్టి ఈవిడ ఈ అమ్మాయిని తన కొడుక్కి చేసుకుంటుంది. బాగా బతిమలాడుతుంది, అతను ఒప్పుకోడు కానీ బలవంతంగా ఒప్పిస్తుంది. అంతర్వాహినిలాగా కలిసిపోతుంది. ఆ పిల్ల మూగది, ఏమి భావాలు భాషలు భావాలు ఏమి ఉండవు. అక్కడ పింతలు పంచని చేరి బతుకుతుంది హాయిగా. ఇల్లు వాకిలి ఏర్పడితే తనదంటూ ఆ సంసారం ఉంటే ఇల్లు దిద్దుకుంటుంది. పల్లెటూళ్ళలో పిల్ల పని పాట వచ్చిన పిల్లని చూసి ఆవిడ నిర్ధారించుకుని ఆ అమ్మాయిని పెళ్లి చేసేస్తుంది.
అనంతకిచ్చి చేసేసింది.
చేసేస్తే ఊళ్ళో వాళ్ళంతా ఏమనుకుంటారంటే ఏదో ముస్లిం ఉతక ఏదో రెండో పెళ్లి వాడికి ఇస్తుంటే రెండో పెళ్లి వాడంటే ఎవరో అనుకుంటారు. ఈ పిల్ల సామాన్యంగా చామన్ చాయిగా సామాన్యమైన పర్సనాలిటీ, కాస్త ఒత్తైన జడ తప్పిస్తే ఏముండదు, మామూలు పిల్ల. అతను చాలా అందమైన వాడు, తెల్లగా పొడుగ్గా మంచి స్ఫురద్రూపి అయిన వాడు. ఇద్దరు పిల్లలు. అందరు ఆశ్చర్యపోతారు, ఇది మూగ పిల్లకి భలే అదృష్టం పట్టింది అని. తీరా సరే మీరెవరు రావక్కర్లేదు, దూరాభారం పట్నం కదా అని చెప్పి అమ్మాయిని తనతో పాటు తీసుకెళ్ళిపోతుంది ఆవిడ. ఇంటికి వెళ్ళాక ఒక 5-6 ఏళ్ల పిల్ల, ఒక 3-4 ఏళ్ల పిల్లాడు. ఈ పిల్లలు, ఈ అమ్మాయి మంచి పనిమంతురాలు కదా, పల్లెటూళ్ళల్లో పనిచేసిన వాళ్ళకి పట్టణాల్లో చిన్న ఇళ్లల్లో పనులకి ఏం లెక్క ఉంటాయి. మెల్లిగా అత్తగారింట్లో అలవాటు పడుతుంది. అతనేమి అమ్మాయి ఇంట్లో ఒక పని మనిషి కింద ఉంటుంది అంతే. అతని అమ్మాయితోటి ఏమి మాట్లాడు, పిలవడు, చేయడు, ఏమీ ఉండదు. అంటే ముట్టనట్టు ఉంటాడు, తన దారిని తను ఉంటాడు. ఈ పిల్ల ఇంకా మెల్లిగా ఇంట్లో స్థిరపడుతుంది. భర్తని చూడ్డానికి మరి భర్త అనేసరికి ఒక ఫీలింగ్స్ ఉంటాయి కదా, మనిషి ఏమో చాలా అందమైన వాడు అతను. కొద్ది రోజులు అట్లా గడుస్తుంటే ఒకరోజు ఎవరో చుట్టాలు వస్తున్నారని అన్ని పలహారాలు అవి చేయిస్తుంది కోడలతో అత్తగారు. ఇంట్లో పని మనిషి మానేస్తుంది. ఆ పనులన్నీ కూడా ఈ అమ్మాయి మీద పడితే తన ఇల్లు, తన భర్త, తన పిల్లలు, తన అత్తగారు అనుకుంటుంది. ఎవరో చుట్టాలు వస్తున్నారని వాళ్ళు వచ్చాక నీకు చాలా విషయాలు తెలుస్తాయని మొత్తం జరిగిందంతా చెప్తుందన్నమాట. తనకి తండ్రి లేడు ఈ అనంతకి చిన్నప్పుడే. లేకపోతే సరే ఆవిడే ఊళ్ళో ఏదో చిన్న పొలం అవి ఉన్నాయి, హైదరాబాద్ వచ్చి ఆవిడ పిల్లల్ని ఇంజనీరింగ్ చదివించుకుని చాలా బాగా చదువుకున్నాడు, సివిల్ ఇంజనీర్ అతను. సరే ఏవో చిన్న పన్న పనులు చేస్తున్నాడు. ఆడపడుచులు ఇద్దరు ఉన్నారు ఈవిడికి. వాళ్ళల్లో ఒకళ్ళ పిల్లని చేయించి చేసుకోవాలని వాళ్ళు అడిగారు. మొదటంతా వీళ్ళతో బాగా ఉండలేదు కానీ పిల్లాడికి మంచి చదువు, పెద్ద ఉద్యోగం వచ్చే అవకాశం ఉండేసరికి వాళ్ళు అడిగితే వీళ్ళు ఒప్పుకోవాలి. ఈవిడికి ఏంటంటే తనకి కూతురు లేని లోటు తీరుస్తూ ఇప్పుడు పిల్లాడిని చక్కగా చూసుకుని ఆలోచించుకుంటారు కదా, ఒకడే కొడుకు వాడికి మంచి పెళ్ళం కావాలని.
అవునవును.
వాళ్ళు ఎవ్వరూ తన కొడుక్కి సరిపోయే పిల్లలుగా తోచరు. ఇతను ఏం చెప్తాడంటే, నేను పిల్లని ప్రేమించాను, సుధా అంటే అత్త కూతురు, ఏ అత్త కూతురుని చేసుకోమంటున్నారో దాని ఫ్రెండ్, చాలా బాగుంటుందని చెప్పాడు. మనమే వెళ్ళి వాళ్ళ ఇంటికి వెళ్ళి పిల్లని అడగాలమ్మా అన్నాడు. ఇప్పుడు ఆశ్చర్యపోతుంది, మనం వెళ్ళి అడగటం ఏమిట్రా, బలవంతంగా ఒప్పిస్తాడు, బాగుంటుంది బాగుంది బాగుంది బాగుంటుందని. తీరా వెళ్తే వాళ్ళ ఇంటికి ట్యాక్సీలో తీసుకెళ్తాడు. వెళ్ళాక ఆవిడకి తెలుస్తుంది వాళ్ళు బాగా డబ్బున్న వాళ్ళు, ఇద్దరు ముగ్గురు ఆడపిల్లలు, ఎవరో తెలిసిన వాళ్ళు ఉంటారు. వాళ్ళు ఊరికే హలో అంటారు కానీ పిల్లేమో బెంగాణి బొమ్మల్లే చాలా అందంగా ఉంటుంది, అపరిమితమైన నాజూకు, బోల్డంత ఆస్తిపరులు. ఈవిడ ఒప్పుకోదు ఆ పెళ్ళికి. వాళ్ళు పెళ్లి గురించి వాళ్ళు ఏం మాట్లాడరు. ఈవిడ ఆ ఇంటికి వెళ్ళి మీ పిల్లని మా పిల్లాడికి ఇవ్వండి అని అడగటం ఎలాగో ఈవిడికి అర్థం కాదు. ఇంటికి వచ్చాక తల్లి కొడుకు పోట్లాడుకున్నారు. ఆవిడ చెప్తుంది అనమాట ఈ సంగతి అంతా. తను చక్కగా కలిసిపోతుంది, నాకు ఎంతో ఇష్టం ఆ రాధ అంటే పంచప్రాణాలు ఈ అనంతకి.
ఈవిడేమో అసలు ఆ పిల్లని పెళ్ళంగా ఉంచుకోవాలంటే నువ్వు ఎన్ని చెయ్యాలో తెలుసా, ఎన్ని పద్ధతులు మార్చుకోవాలంటే వాళ్ళు కూడా పేదవాళ్ళేనమ్మా, మనలాంటి వాళ్ళే, క్రమంగా సంపాదించాడు ఆయన, పిత్రార్జితం కాదది, నేను కూడా అలాగే సంపాదిస్తా, ఇంజనీరింగ్ చదివాను నేను సంపాదించలేనా అంటాడు. రోజులు గడుస్తాయి. ఒకరోజు సాయంకాలం ఆ రాధని వెంట పెట్టుకుని పెళ్లి చేసుకుని తీసుకొచ్చేస్తాడు.
ఓహో.
తీసుకొచ్చాక ఆవిడకి తెలుస్తుంది ఆ అమ్మాయి ఒట్టు మనిషి కాదు. ఇంకా తొందరపడి పెళ్లి చేసేసుకున్నాడు. ఆ వచ్చిన రోజు నుంచి తప్ప మరుసటి రోజు నుంచి వీళ్ళ జీవితాల్లో సుఖం లేదు. ఇంకా మర్నాడు వాళ్ళ అమ్మా నాన్న వచ్చారు, తిట్టిపోసారు, నానా గోలా చేశారు. తర్వాత కొంచెం మెల్లిగా నెలలు వచ్చినాయి. దాని ఫ్రెండ్స్ వచ్చేవాళ్ళు, వాళ్ళు వీళ్ళు మా అమ్మాయి ఖరీదైన ఇళ్లలో ఉన్న అమ్మాయి ఇంత చిన్న ఇల్లు, ఇల్లు ఇరుగ్గా ఉంది, పరిసరాలు బాగుండలేదు అంటే ఊళ్ళో ఉన్న ఇల్లు పొలం అన్నీ అమ్మేద్దామని తల్లిని బలవంత పెడతాడు. బలవంత పెట్టాడు. ఊళ్ళో పొలాలు అమ్మేశారు. ఇళ్ళ స్థలం ఎంత కష్టపడి ఎన్నేళ్ళో దాచి దాచి పెట్టుకున్న స్థలాలు మరి ఇంకేం చేస్తుంది ఈవిడ, ఒకడే కొడుకు, 40,000 ఎంతో మొత్తానికి అమ్మేసి ఇక్కడ ఇల్లు అద్దెకి తీసుకుంటాడు, అన్నీ ఏర్పరుస్తాడు, కులాసాగా ఉంటారు. మరి పెద్ద పిల్లకి ఏడాది వస్తుంది, మొదట ఒక పాప పుట్టింది. ఆవిడ వాళ్ళ అమ్మ నాన్న బాగా రాకపోకా చేసి పిల్లని తమకి ఇచ్చేయమంటారు. ఈ అమ్మాయి కూడా పంపుదామనుకుంటుంది కానీ అతను ఒప్పుకోడు. నాకు తోబుట్టులు లేరు, ఎవరు లేరు, నేను ఒంటరిగా పెరిగాను, నా పిల్లలు నాతోటే ఉండాలంటాడు. ఈ పిల్ల కొంచెం ఏడాది నిండేసరికల్లా మళ్ళీ నెల తప్పుతుంది అమ్మాయికి. ఈసారి ప్రెగ్నెన్సీ కొంచెం కాస్త 2 నెలలు గడిచేసరికల్లా ఇల్లు జప్తు అయిపోతుంది.
ఓహో.
తల్లి పోట్లాడుతుంది, ఇంత డబ్బు పట్టుకొచ్చావు కదా, అంతా ఏం చేసావు, మరి వాడుతున్నాం కదా, జల్సాలకి వాడేసుకున్నారు డబ్బంతా. ఇక లబోదిబో. అక్కడి నుంచి ఏం చేస్తారు, వెంటనే ఇల్లు మారిపోయారు, చిన్న ఇంట్లోకి వెళ్ళారు. పిల్లకి కడుపుతో ఉన్న పిల్లకి మందు మాకు కూడా లేని స్థితి వచ్చేసింది. అతనికి ఉద్యోగం రాలా. ఆ ఊరు నుంచి తెచ్చిన డబ్బుతో ఇల్లు అవి కొనేసి అది చేసి ఖర్చు పెట్టేశాడు, ఎంజాయ్ చేసేసాడు.
ఎంజాయ్ చేస్తున్నారు.
ఈ పిల్ల వాడికి అతనికి ఏంటంటే ఆ భార్య అమిత వ్యామోహం అమ్మాయి అంటే, దాన్ని సంతోషంగా ఉంచడమే కావాలంతే. సరే తీరా డెలివరీ అయ్యే టైంకి వాళ్ళ అమ్మా నాన్న వచ్చారు, కానీ వాళ్ళేమీ వీళ్ళతో సరిగ్గా లేరు. ఇంత చిన్న ఇంట్లో ఉంటున్నారని ఏదో అంటారు. అమ్మాయి దిగులుగా ఉంటుంది. పిల్లడు పుట్టాక మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తానంటుంది, బెంగ పెట్టుకుంటుందని పంపిస్తారు. అక్కడికి వెళ్తే 2 రోజులు 4 రోజులకి తిరిగి వచ్చేస్తుంది, ఉండలేదు వాళ్ళ దగ్గర. వాళ్ళంతా డబ్బులు ఉన్నవాళ్ళు, ఈ అమ్మాయి పేదింట్లో ఉండిపోయింది. నాదే పొరపాటు, ఉద్యోగం లేని వాడు ఇంత ఖర్చు పెడుతుంటే ఎలాగా అని నేను అడగలేకపోయాను, నాకు తెలియలేదు, నా వల్లే మనం ఇట్లా మన పరిస్థితి ఇట్లా అయిందని ఫీల్ అవుతూ ఉంటుంది. పిల్లాడు కొంచెం పెరిగిన తర్వాత ఒకరోజు పిల్లలిద్దరిని తయారు చేసి నేను మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళొస్తానని పిల్లలిద్దరిని ఇక్కడ పెట్టి పుట్టింటికి వెళ్తుంది. మర్నాడు పొద్దున మధ్యాహ్నం వాళ్ళ నాన్న వచ్చి ఆగమేఘాల మీద రాసుకెళ్ళి ఎక్కడున్నాడు, నా కూతురుని చంపేశాడని కాల్ చేశాడు. ఆ అమ్మాయి అక్కడికి వెళ్ళి నిద్ర మాత్రలు వేసుకుని చనిపోయింది అమ్మ వాళ్ళ ఇంట్లో. నా వల్లే నా భర్త ఇట్లా అధోగతి పాలైపోయాడు, వీళ్ళకి మేము ఎప్పటికి పైకి వస్తాం, మా అక్క చెల్లెళ్ళ ముందు నేను ఎప్పుడు తలెత్తుకుని తిరుగుతాను, అలా దిగులు పడి దిగులతోటి సూసైడ్ చేసుకుంటుంది. ఈ పిల్లలు మిగిలిపోతారు. అతి కష్టం మీద ఇప్పుడే ఏదో ఉద్యోగం ఒక కాంట్రాక్టు లభించింది, సొంతంగా కాంట్రాక్టులు చేసుకుంటున్నాడు. ఇది మనసులో పెట్టుకో, ఆ రాధని మర్చిపోలేడు వాడు. ఆ రాధ ఒక నిర్భాగ్యురాలు, అదే ధైర్యంగా నిలబడ్డం చేతకాక భర్తను సపోర్ట్ చేయలేక తొలి కాలంలో తెలివి తక్కువతనంతో తర్వాత కాలంలో బలహీనతతోటి చచ్చిపోయింది అని కోడలికి విస్తారంగా జరిగింది చెప్తుంది. ఆ భార్య మహాసౌందర్యవతి, పరమనాజుకు అత్యంతంగా ప్రేమించాడు. ఈ సామాన్యమైన అమ్మాయిని భార్యగా కూడా ఇతను అంగీకరించాడు. తెలిసింది కదా, సరే కొంతకాలం మెల్లిగా అలవాటు అవుతుంది లేని ఊరుకుంటుంది. చుట్టాలు ఎవరో వస్తారనుకుంటారు, వాళ్ళు రారు. మెల్లిగా ఇంట్లో అలవాటు పడిపోతుంది. ఏవో చిన్న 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 చిన్నవి ఇంట్లో వచ్చే సాధారణంగా అందరి ఇళ్లలో వచ్చేవి వస్తూ ఉంటాయి. కొంతకాలం అయ్యాక ఈవిడికి ఎక్కడికో వెళ్ళేందుకు అవకాశం వస్తుంది. ఫ్రెండ్స్ ఎవరో ఎక్కడికో వెళ్తున్నారు, మరి వాళ్ళతో పాటు యాత్రలకు వెళ్తానంటుంది. కొంచెం డబ్బులు వస్తున్నాయి వీళ్ళకి, కాస్త పర్వాలా. ఆయన అతను కాంట్రాక్ట్లు చేస్తున్నాడు, ఏదో హోటల్ కాంట్రాక్ట్ ఏదో తీసుకున్నాడు, ఆ డిజైన్లు గిజైన్లు గీసుకుంటూ ఉంటాడు. అయితే ఏమవుతుంది, ఆవిడ ఊరు వెళ్తానంటుంది. అన్నపూర్ణకి ఇదంతా అలవాటైపోయింది. పూర్ణ అమ్మాయి అన్నీ అలవాటైపోయినాయి, పిల్లల్ని చూసుకుంటుంది, పాలపై పాలవి అవి రాయటం వచ్చు. ఆ అమ్మాయికి చెవులు వినిపిస్తాయి, మాట్లాడడం రాదు, రాసి చేయగలదనమాట. సరే వెళ్ళిపోతుంది ఆవిడ ఊరు. ఈ పిల్లల్ని పెట్టుకుని ఈ అమ్మాయి ఉంటుంది. ఒకరోజు ఏదో మేడ మీద పప్పు ఎండబోయటానికి వెళ్తుంది. పప్పులో పిల్లాడు నీళ్లు పోసేస్తాడు ఆటకి. ఎండబోయటానికి వెళ్తుంది. దిగి వచ్చేటప్పుడు అతను కనపడతాడు సందు చివరి నుంచి భర్త వస్తూ వస్తే అతను మేడ మీద ఉంటే కేకలేస్తాడేమోనని గబగబా దిగిపోతూ చెంగు వదిలించుకుని వచ్చేస్తుంది. పిల్లాడు కాస్త పడిపోతాడు పైనుంచి, వాడి ముక్కు మూతు పగిలిపోతాయి. తెలుస్తుంది బ్లడ్ వచ్చేసింది. సరే ఏదో పౌడర్ రాసి ఏదో చేయబోతుంది. ఈ లోపల తండ్రి వస్తాడు. ఈ పిల్ల ఏం చెప్తుందంటే, పిల్లకి ఈ అమ్మాయి మొహం గిట్టదు, 5-6 ఏళ్ళు వచ్చినాయి కదా, చుట్టుపక్కల ఇళ్లలో పెత్తనాలు వెళ్తుంది. అది మీ అమ్మ మీ పిన్ని వస్తే మీ నాన్న మీ పిన్ని ఒకటైపోతారు, మిమ్మల్ని బాగా చూడరు, సవితల్లి ఫీలింగ్ ఎక్కిస్తారు దానికి. అదెంతసేపు మూగిమొద్దని దీన్ని అమ్మాయిని అన్నపూర్ణని తిడుతూ ఉంటుంది, ఎక్కిరిస్తుంది పిల్ల. 4-5 ఏళ్ల పిల్లలు అలా బిహేవ్ చేస్తారు.
అవునండి.
ఆ పిల్ల ఏం చేస్తుంది, నాన్న తమ్ముడు పప్పులో నీళ్ళు పోసాడని పిన్నే తమ్ముడు తోసేసింది అంటుంది.
అయ్యో రామ
అనేసరికి చెంపకాయ కొడతాడు ఈ అమ్మాయిని. అసలు పిల్లల కోసమే కదా నువ్వు వచ్చావు, వీళ్ళు లేకపోతే నీ మొహం చూడాల్సిన అవసరం కూడా ఉండేది కాదు నాకు అని చెప్పి ఈ పిల్లాడినేమో హాస్పిటల్కి తీసుకెళ్తాడు. ఆ రాత్రంతా భారంగా గడుస్తుంది. మర్నాడు పొద్దున పిల్లాడు మాటలు వచ్చేసిన పిల్లవాడే కదా, వాడు పిన్ని నన్నేం తొయ్యలేదు, నేనే పడిపోయాను,
చెప్తాడు.
ఆ పిన్ని దిగేశాక నేను పడ్డానని చెప్తాడు. పిన్ని అక్కడ లేదా దిగేసింది, అయినా పిన్ని నన్ను కొట్టదు, పిన్ని మంచిది, అక్కే ఎంతసేపు పిన్నితో ఎకిరిస్తుంది, పిన్నితో సరిగ్గా మాట్లాడుతూ అడుగుతాడు కూతుర్ని, అలా ఎందుకు చెప్పావు నువ్వని. ఏమో నాకేం తెలుసు, పప్పులో నీళ్ళు పోసాడు, నేను కేకలేశాను, ఆవిడేం అనలేదు, మూగిది కదా అదేం అందు, పైనుంచి వచ్చింది, వెనకాల వాడు పడ్డాడు, పిన్నే తోసేసింది అనుకున్నా కోపంతో అని చెప్పేస్తుంది. ఇక ఈ భార్యని పాపం అతనికి ఏం చేయాలో తెలీదు, దీనికి మాటలు రావు, ఒకవేళ నేను కాదు అవును అని చెప్పడానికి కూడా అమ్మాయికి చేత కాదు. సరే ఇంకా భార్యను కన్సోల్ చేసి దగ్గరికి తీసుకుంటాడు. మెల్లిగా ఆ అమ్మాయితోటి ఉండటానికి అలవాటు పడిపోతాడు. అమ్మాయి ఎక్స్ప్లాయిట్ చేయడం చేత కాదు తనకి, క్లోజ్గా ఉంటుంది అంతే. ఆ ఊరు నుంచి వచ్చిన తర్వాత అత్తగారికి తెలుస్తుంది వీళ్ళిద్దరూ బాగా క్లోజ్ అయ్యారు, అతను మామూలుగా ఉంటున్నాడు ఈ అమ్మాయితోటి అని. కొద్ది రోజులు గడిచాక ఈ అమ్మాయి ప్రెగ్నెంట్ అవుతుంది. అయ్యేసరికల్లా ప్రెగ్నెన్సీ పనికి రాదనుకుంటారు వీళ్ళు. వీళ్ళకి అన్ని పనులు చేసేయాలి, ఇల్లంతా ఏర్పాటు చేసేయాలి, మంత్రదండ ఉన్నట్టుగా ప్రవర్తించాలి. కానీ వాళ్ళకి హక్కులు ఉండకూడదనే ఒక ధోరణి.
ఎవరికి? కొడుకా అమ్మకా?
కొడుక్కి కొంచెం ఉంటుంది, అత్తగారికి ఎక్కువ ఉంటుంది. భయాలు వస్తాయి రకరకాలు.
అదే అదే.
ఇప్పుడు ఏదో ఇంట్లో అన్నీ చూసుకుంటుంది, పిల్లలు పుడితే పిల్లల్ని సరిగ్గా చూడదేమో, ఆ భయం ఉంటుంది కదా. అక్కడి నుంచి ఏం చేస్తుంది అత్తగారు, వద్దు ప్రెగ్నెన్సీ, అతను కొంచెం ముందు వెనక ఆడతాడు, ఏమై కాదమ్మా డాక్టర్ దగ్గర తీసుకెళ్ళి నిర్ధారించుకుని ఆ ఒక ఇంజక్షన్తో సరిపెడతామని చెప్పి ఈ అమ్మాయికేమో అదంతా అర్థమైపోతుంది. ఆ పిల్ల పొట్టలో ఉన్న పిల్లే నాది, అమ్మా నాన్న లేరు, భర్త బాగున్నప్పుడు బాగుంటాడు, లేనప్పుడు లేదు. ఆ పిల్లలు ఎప్పుడు పరాయి పిల్లలు, తను ఎంత బాగా చూసినా కూడా తన పొట్టలో ఉన్న శిశువు తనది, ఆ బేబీని ఉంచుకోవాలనుకుంటుంది. ఇంజక్షన్ చేయించడానికి ఆ డాక్టర్ దగ్గర తీసుకెళ్తాడు, ఇంగ్లీష్లో మాట్లాడతాడు. అంతా అయ్యాక అమ్మాయి ప్రిస్క్రిప్షన్ ప్యాడ్ మీద వద్దు నాకు ఇంజక్షన్ చేయదు, నాకు ఈ పిల్ల కావాలని రాసేస్తుంది. డాక్టర్ ఏమో అది చూసి అతను చెడమడా కేకలేస్తుంది. తెలియకుండా చేస్తే ఎలాగండి, నేను అట్లా చేయను, ఇది ఇల్లీగలు అని చెప్పేసి ఇంటికి తీసుకొచ్చి చెడామడా కేకలేస్తాడు, బాగా కేకలేస్తాడు. నువ్వు వెధవం చేస్తావు, ఇక్కడే చెప్పచ్చు కదా ఆ మాట అంటాడు. ఇక్కడ చెప్పడానికి అత్తగారు అవకాశం ఇవ్వదు, అక్కడికి వెళ్ళాక ఇంకేం అవకాశం, ఇది దొరికిన అవకాశం యూజ్ చేస్తుంది అనమాట. దాంతో అతను ఏం చేస్తాడు, ఇక భార్యతో మాట్లాడడం మానేస్తాడు. అత్తగారు అసంబద్ధంగా ఎవడైనా సరిగ్గా ఉండదు. కొంచెం నెలలు వస్తాయి, 4-5 నెలలు అయితే ఏమవుతుంది, అతను ఏదో హోటల్ కట్టే ప్లాన్ వేస్తున్నాడు కదా, ఆ హోటల్ అంతా రెడీ అయ్యాక భార్యని పిల్లల్ని అందరినీ తీసుకెళ్తాడు చూపించడానికి, తల్లిని అందరిని తీసుకెళ్ళేసరికి అలా పైకి వెళ్తూ ఉంటాడు. వెళ్ళాక ఈ అమ్మాయి కనిపిస్తుంది, వాళ్ళంతా సంతోషంగా ఉన్నారు, నేనే ఏమిటో పరాయి దాన్ని, ఈ పిల్ల మీద వ్యామోహం ఏమిటి నాకు, వీళ్ళకి నేను ఎలాగో పనికిరాను, ఎందుకంటే అతను మాట్లాడలేదు, అమ్మాయి సామాన్యంగా సింపుల్గా ఉంటుంది, అతను మనిషి బాగుంటాడు, పిల్లలు అందంగా ఉంటారు, అత్తగారు తల్లి కొడుకు అతుక్కుని ఉంటారు, వాళ్ళు క్లోజ్ ఎక్కువ తల్లితోటి ముందు నుంచి కూడా. ఒక తన మీద తనకే ఒక రకమైన అయిష్టం వస్తుందన్నమాట. ఈ కడుపులో ఉన్న శిశువు మీద కూడా ఆ ఆకర్షణ పోతుంది. అంతకుముందంతా ఆ పిల్ల నాకు కావాలనుకుంటుంది కదా, ఏమో ఏం చేస్తుందంటే ఇక్కడి నుంచి దూకేయాలనుకుంటుంది, మెట్లు లేని వైపుకి కాలు వేసి దిగిపోతుంది.
పడిపోతుంది. పడిపోయేసరికల్లా ప్రెగ్నెన్సీ పోతుంది. అత్తగారు అయ్యో అదేమిటి అమ్మ కాలు చెయ్యో విరిగితే ఎంత పని అయ్యేది అంటుంది. వీళ్ళకి కావాల్సింది అదే కదా, ఇప్పుడు తీగానే మాట్లాడతారు. వీళ్ళు ఈ పిల్లని లేకుండా చేయాలనే కదా చూశారు. సరే సారీ బాగా సారీ చెప్తాడు. మెల్లిగా కొన్నాళ్ళకి మళ్ళీ లైన్లో పడుతుంది, అంతా నార్మల్గా ఉంటుంది. ఇతనికి కొత్త కొత్త పనులు వస్తాయి, పరిచయాలు పెరుగుతాయి, పెద్ద ఇల్లు తీసుకుంటారు, వాళ్ళంతమంది వస్తూ ఉంటారు. క్రమంగా ఈ అమ్మాయికి ఇతనితో క్లోజ్గా ఉండాలనే ఫీలింగ్ కూడా, ప్రెగ్నెన్సీ పోయేసరికల్లా ఆడవాళ్ళకి సహజంగా ఒక అయిష్టం వచ్చేస్తుంది. అంతకుముందు భర్త అంటే చాలా ప్రీతి అవన్నీ ఉంటాయి, పాపం సహజంగా ఉండేదే కదా. కానీ ఈ పార్టీలు ఫంక్షన్లు వాళ్ళని వీళ్ళని పిలవటాలు ఎప్పుడు పనిచేస్తూనే ఉంటుంది. ఓ రోజు ఎవరో వస్తారు చాలామంది, వాళ్ళు ఒక చంటి పిల్లని తెస్తారు, వాడు తెగ ఏడుస్తాడు ఆ పార్టీలో. ఏడిస్తే పొద్దు నుంచి పని చేసుకుంటూ పిచ్చి చీర జుట్టు జడంతా పిచ్చి పిచ్చిగా పాయలు బయటకు వచ్చేసి మాసిపోయినట్టున్న బట్టలతో ఉన్న ఈ అమ్మాయి ఏం చేస్తుంటే పిల్లాడు ఏడుపుని తట్టుకోలేకపోతుంది. కొంచెం ప్రెగ్నెన్సీ పోయి ఉంది కదా, ఆ పక్కన పరిగెత్తుకుంటూ వచ్చి ఆ పిల్లాడిని తీసుకెళ్తుంది లోపల. పని మనిషి అనుకుంటారు వాళ్ళు. పిల్లాడు పాలు తాగిచ్చింది, ఫ్యాన్ వేసి కాస్త చొక్కా ఊడదీసి కాస్త ఏదో మంచినీళ్ళు పట్టేసరికి వాడు సర్దుకుంటాడు. ఆవిడ లోపలికి వస్తుంది, పాలు ఉన్నాయా అవి ఉన్నాయి ఇవి ఉన్నాయా అని అడుగుతూ. తీరా తను ఆవిడ చెప్తున్నారు, మేడం మీరు ఇంకా పెళ్లి చేసుకోవచ్చు అదేంటి పెళ్ళి ఎందుకంటే ఇదిగో నా వైఫ్ ఈవిడే అంటే ఆశ్చర్యపోతుంది ఆవిడ. అమ్మాయి అన్న తను మూగది, మాట్లాడలేదు, బయటికి రాదు, పని చేస్తుంది ఎక్కువగా అని చెప్తాడు. వాళ్ళు ఆశ్చర్యపోతారు. అప్పటి నుంచి ఇతనికి ఏమనిపిస్తుంది అంటే వైఫ్ని అన్ని చోట్లకి తిప్పాలి, ఈ అమ్మాయిని ఇట్లా మూల ఉంచకూడదు అనిపిస్తుంది. వెనకాలకు తిప్పుకుంటాడు, భార్యను బాగా దగ్గర తీసుకుంటాడు. అత్తగారికి నచ్చదు, దీనికి ఎందుకురా మూగిది, అది ఇంట్లో ఉండేదానికే అంటుంది. అయినా అతను ఒప్పుకోడు, కాదమ్మా నేను అట్లా వదిలేను, తను వచ్చాకే నా జీవితం బాగుపడింది, ఇల్లు ఎప్పుడు శుభ్రంగా ఉంటుంది, పిల్లలు కడిగిన ముత్యాల్లా ఉంటారు, ఖర్చు రూపాయి ఎంత రూపాయి ఇస్తే అందులోనే ఖర్చు పెడుతుంది, ససేమిరా రూపాయి ఎక్స్ట్రా చేయదు, మంత్రదండం ఉన్నట్టుగా ప్రవర్తిస్తుంది, చేతిలో పని చేసుకుంటుంది. రాధతో నా జీవితం ఇలా కావాలనుకున్నా, కానీ రాధకి పని రాదు, పాట రాదు, ఏమీ రాదు, అందం తప్ప. నేను రాధను ప్రేమించాను కానీ నాకు కావాల్సింది ఇది జీవితం, ఇది ఈ అమ్మాయి దగ్గర ఉంది అని ఇంకా భార్యను తనతో పాటు తిప్పుకోవటం మొదలు పెడతాడు. కొద్ది రోజులు అయ్యాక ఎవరో ఒక పార్ట్నర్ కలుస్తారు. ఆ పార్ట్నర్ వాళ్ళ పిల్లలు బాగా తిరుగుతుంటారు. వాళ్ళకు సరోజని ఒక యంగ్స్టర్ పిల్ల ఒకటి ఉంటుంది, ఒక 20 ఏళ్ల పిల్ల. అది ఈ హ్యాండ్సమ్గా ఉన్న ఈయనకి అట్రాక్ట్ అవుతూ ఉంటుంది ఎంతసేపు ఆనంద్కి.
ఆనంద్కి.
ఇతను వెనకాల పడుతుంది, ఎంతసేపు అక్కడికి వెళ్దాం ఇక్కడికి వెళ్దాం రా రా అని తీసుకెళ్తుంది. కొంచెం హ్యాండ్సమ్గా ఉన్న మగవాళ్ళు కనిపెట్టేసరికి పిల్లలకి అవకాశం ఉందనుకో, వీళ్ళు ఆటోమేటిక్గా కొంచెం అట్రాక్టివ్గా ప్రవర్తిస్తారు, ఫ్లర్టీగా ప్రవర్తిస్తుంది. ఈవిడికేమో ఆ పిల్ల వస్తే బాగుందనిపిస్తుంది అత్తగారికి. ఇప్పుడు నువ్వు నేను ఉంటామా, మన ఇల్లు ఎప్పుడూ నిశ్శబ్దంగా ఉంటుంది. పిల్లలు ఇద్దరు, రెండో పిల్లాడు కూడా స్కూల్కి వెళ్ళిపోవటం మొదలు పెడతాడు, పని లేదు.
పనివాళ్ళు ఉన్నారు ఇంట్లో. అత్తగారు రోజు సరోజం చేసుకుందాం వీడికి అని మొదలు పెడుతుంది. ఆ రోజుల్లో ఇలా ఉండేవి. ఇది ఎర్లీ 70sలో ఏమైనా రాశారా, లేట్ 70sలో రాశారనుకుంటా. మూడో పెళ్లి చేద్దామని ఉంటుంది. ఈ మూగ పిల్లని చేసుకుని ఏం చేస్తాడు వాడు? లక్షాధికారి అయ్యాడు, ఇప్పుడు సంపాదిస్తున్నాడు, సంఘంలో పరువు ప్రతిష్ట, నలుగురిలో బయటికి వెళ్ళాలి, ఎవరినైనా తీసుకెళ్ళాలి తనతో పాటు. ఈ పిల్లకి మాటామంతి రాదు, సామాన్యంగా ఉంటుంది. వాడు అందానికి తగిన పిల్ల కాదు. అనవసరంగా తొందరపడి ఈ పిల్లని చేసుకున్నానేమో అనిపిస్తుంది ఆవిడికి.
ఆయన పిల్లల్ని పెంచి పెద్ద చేసింది, స్కూల్కి పంపుతుంది, ఇల్లంతా చక్కదిద్దుతోంది, అయినా పనికిరాదు.
అవన్నీ వేరే, అవన్నీ వేరే, అయినా పనికిరాదు. అయితే ఏమవుతుంది, ఈవిడికి ఎలాగైనా ఈ అమ్మాయిని పంపేసి ఆ సరోజని తెచ్చేసుకుందామని ఉంటుంది. అయితే ఏమవుతుంది, ఇంతలో ఈ అమ్మాయికి ఊరి నుంచి ఉత్తరం వస్తుంది. వాళ్ళ బాబాయ్ రాస్తారు, పింతల్లికి అస్సలు ఒంట్లో బాగోలేదని అన్నపూర్ణని పంపించమంటే అమ్మాయి దొరికింది ఛాన్స్ అని ఈవిడేం చేస్తుంది, ఈ అమ్మాయిని ఊరెళ్ళమంటుంది. అప్పటికే చెప్తుంది సరోజని చేసుకుందాము వీడికి అని. ఆ అమ్మాయి విరక్తిగా ఉంటుంది, ఏం చేయాలో తెలియదు. ఇవన్నీ చేశాక ఇప్పుడు నన్ను పక్కన ఉండు, నువ్వు ఉండు ఇంట్లోనే, దాన్ని చేసుకుంటాడు సరదాగా అంటుంది. ఆ పూట అతను అమ్మాయి వచ్చి ఇతన్ని సినిమాకో ఎక్కడికో లాక్కెళ్తుంది. ఈ పిల్ల నేను అన్నపూర్ణని ఊరు తీసుకెళ్తాను, ట్రైన్ ఎక్కిస్తాను, మీరు సినిమాకి వెళ్ళండి అని వాళ్ళని పంపించేస్తుంది. ఈ అమ్మాయికి తన ఎదురుగుండానే భర్త ఆ అమ్మాయితో కలిసి కారులో వెళ్తూ ఉంటే ఇక వీడు నాకేం దక్కుతాడు అనిపించేస్తుంది, విరక్తి పుట్టేస్తుంది కదా. సరే ఊరు వెళ్ళిపోతుంది. ఊరు వెళ్ళేసరికల్లా కొద్ది రోజులకే ఈ నలుగురో ఆరుగురో పిల్లలు ఉంటారు ఆ పింతల్లికి. బాబా ఏమో పక్షవాతంతో మంచం మీద ఉన్నాయినా ఆవిడ కాస్త పోతుంది. పిన్ని పోయేసరికల్లా మరి ఆ ఇల్లు భారం ఎవరి మీద పడుతుంది? ఈ అమ్మాయి ఆ ఇంటికి పెద్దది, ఈ అమ్మాయి. సరే ఇంకా మెల్లిగా అక్కడ స్థిరపడుతుంది. పోయిందని తెలియంగానే ఈవిడేమనుకుంటుంది, రాజేశ్వరమ్మ గారు అనంత వాళ్ళ అమ్మ, అమ్మయ్య ఆ ఇంట్లోకి దీని అవసరం ఉంది, ఎలా ఫిక్స్ అయిపోతుంది, కొన్నాళ్ళ పాటు రాదు, ఆ లోపల మన వ్యవహారం చక్కబెట్టేసుకోవచ్చు అనుకుంటుంది. అక్కడి నుంచి వచ్చి 2 రోజులు ఇక్కడ ఉండి మరి 4 చూసి నేను వెళ్ళొస్తాను, కాస్త డబ్బులు ఏవో కోడల చేతిలో పెట్టి ఇక్కడ అన్నీ సర్దుకున్నాకే మెల్లిగా రా, తొందర ఏం లేదు అని కోడల చేత మా భర్త ఇంకో పెళ్లి చేసుకున్నాడు నాకు అభ్యంతరం లేదని కాగితం మీద సంతకం పెట్టించుకుని పట్టుకెళ్తుంది. ఈవిడే అతని పార్ట్నర్ తోటి మాట్లాడితే మీ కోడలు కనుక సంతకం పెడితే మేము పెళ్ళికో రెడీ అని చెప్పారు వాళ్ళు. వాళ్ళు ఒప్పుకున్నారు. సంతకం పెట్టి ఈ కాగితం నా దగ్గర ఉంటే వాళ్ళు ఒప్పుకుంటారని చెప్పి సైన్ చేయించేసుకుంటారు. ఎన్ని రోజులైనా ఈ అమ్మాయి ఇక్కడి నుంచి కదలకపోయేసరికల్లా బాబాయికి ఆశ్చర్యంగానే ఉంటుంది, ఏమిటి వెళ్ళదు, వాళ్ళ అత్తగారు ఉత్తరం రాయదేమిటి అని. అయితే మెల్లిగా ఏం చేస్తుందంటే ఈ బాబాయ్ గారు మరి ఇంకేం చేస్తారు, ఇల్లు చూసుకోవాలిగా, ఆయన ఏమో ట్యూషన్లు చెప్పడం మొదలు పెడతాడు. ఈ అమ్మాయి ఏమో ఈ పిల్లలకి వెనకాల దొడ్డంతా బాగు చేసి కూరగాయలు వేయిస్తుంది, బట్టలు కుట్టించి నలుగురికి ఊళ్ళో. మరి వీళ్ళకి డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయి పాపం, అంతకుముందు పిన్ని ఏదో చేసేది. మెల్లిగా పిల్లల్ని ఇల్లు సంసారం అక్కడ దిద్దింది కదా, ఇక్కడ కూడా దిద్దటం మొదలు పెడుతుంది.
ఇక్కడ దిద్దేస్తుంది.
మొదలు పెట్టేసరికల్లా ఉత్తరం గిత్తరం ఏం రాదు. బాబాయ్ నిలదీసి అడుగుతాడు, ఏమిటమ్మా మీ ఆయన ఉత్తరం రాయలా, మీ అత్తగారు ఉత్తరం రాయలేదంటే, బాబాయ్ ఇంక నేను వెళ్ళను, మా అత్తగారు ఈ ప్లాన్లో ఉంది, నా శక్తి ఉన్నంత వరకు నీ ఇల్లు కాపాడతాను, నీతో పాటు నన్ను ఉండనివ్వని ఆయన ఆశ్చర్యపోతాడు. ఏం చేయాలో అర్థం కాదు. ఊళ్ళో వాళ్ళకు కూడా అంతకుముందు చాలా అందమైన మొగుడు, మంచి ఇంజనీరు, అత్తగారు కూడా శుభ్రంగా ఉంది, ఈ అమ్మాయి వెళ్ళిపోతుంది అనుకుంటారు. వెళ్ళకపోయేసరికి వాళ్ళకి అనుమానంగానే ఉంటుంది, ఏమిట్రా వెళ్ళటం లేదు, వాళ్ళు ఉత్తరాలు రాయట్లేదు, ఉత్తరం వచ్చింటే ఊళ్ళో తెలిసిపోతుంది పల్లెటూళ్ళలో. సరే సడన్గా ఒకరోజు ఇంకా అయిపోయి ఉంటుంది పెళ్ళి అనుకుంటుంది. ఆవిడ ఉత్తరం రాస్తుంది అత్తగారు ఒకసారి, వాళ్ళ మేనమావలతో మాట్లాడామని, సింపుల్గా ఇంట్లోనే పెళ్లి చేయదలుచుకున్నామని, అంతా అయ్యాక ఇక్కడంతా సర్దుబాటు అయ్యాక ఉత్తరం రాస్తాను, వీలు చూసుకుని వచ్చేద్దుగానని రాస్తుంది. కోడల్ని వదలదు ఆవిడ.
ఈ పని చేయడానికి కావాలి కదా,
ఆ ఇల్లు దిద్దడానికి ఈ అమ్మాయి కావాలి. ఆ అమ్మాయి సరదాగా తిరుగుతా, చిన్నపిల్ల దానికేమొచ్చు ఈ పనులన్నీ. ఇల్లు వాకిలు చూడడం అంటే చిన్నపిల్లల వల్ల కాదు కదా, గడిగట్టిన వాళ్ళు కావాలి. ఉత్తరం రాయిస్తానని రాస్తుంది. ఆ ఉత్తరం తీసి బాబాయ్ చేతులు పడుతుంది, ఇదిగో ఇది నా పరిస్థితి అని. ఇక మెల్లిగా ఊళ్ళో స్థిరపడుతుంది. బట్టలు కత్తిరించడాలు అవి ఇవి, జాకెట్లు కుట్టడాలు, అమ్మాయికి వచ్చిన పనులు. మెల్లిగా దొడ్డి వాకిలు ఏర్పరిచి పిల్లలు చిన్నపిల్లల్ని స్కూల్ పంపించి, పెద్ద పిల్లల్ని స్కూల్ పంపించి, తనతో ఉంచుకుని వంట పని నేర్పించి ఏదో తంటాలు పడుతూ ఉంటుంది. సడన్గా ఓ రోజు టెలిగ్రామ్ వస్తుంది. ఆయన మా బాబాయ్ అంటాడు, పూర్ణ ఏమిటమ్మా అట్లా అన్నావు, మీ ఆయన నిన్ను పంపించమని ఉత్తరం టెలిగ్రామ్ పంపించాడమ్మా చూడు అంటే. ఈవిడేమనుకో, ఆ అమ్మ ఏమనుకుంటుందంటే వాళ్ళకి ఏవో పిల్లలకు ఒంట్లో బాగుండలేదని ఇచ్చాడు టెలిగ్రాము, చిన్నపిల్ల దానివల్ల కాదు, అత్తగారు పెద్దది ఆవిడ వల్ల కాదు, అందుకని నన్ను పిలుస్తున్నారు వీళ్ళు, నేను వెళ్ళనని వేసుకుంటుంది. 4 రోజుల తర్వాత ఉత్తరం వస్తుంది. ఈయనకే రాస్తాడు, రంగనాథం గారు నేను అనంతనే మా అమ్మ తీర్థయాత్రలకు వెళ్ళింది, పిల్లలకి తీవ్రమైన అనారోగ్యం, బాబు దక్కేలాగా లేడు, పూర్ణని పంపించండి, నేను ఒక్కడినే చూసుకోలేకపోతున్నాను, నాకు చాలా పని ఒత్తిడి, పిల్లలకి జ్వరాలు అని రాసేసరికల్లా ఇక ఆగలేకపోతుంది. ఆ పిల్లాడంటే చాలా ముద్దు, పెంచిన మమకారం ఉంటుంది కదా.
పెంచిన మమకారం కదా.
సరే అక్కడి నుంచి ఈ అమ్మాయి వస్తుందని వాళ్ళకి తెలియదు కదా, ఇంటి రైల్వే స్టేషన్కి దగ్గరే, స్టేషన్ నుంచి ఇంటికి వెళ్ళటం తెలుసు తనకి. స్టేషన్ నుంచి ఇంటికి వెళ్ళేసరికల్లా డాక్టరు భర్త ఎదురుపడతారు ఇంట్లో నుంచి వస్తూ. ఈ అమ్మాయిని చూస్తూనే ఆశ్చర్యపోతాడు. ఎవరొచ్చారు, ఎలా వచ్చావు అంటే ఏం మాట్లాడదు. సరే అని దారిస్తాడు, లోపలికి వెళ్తుంది. ఇల్లు నేను వదిలేని పెట్టిన ఇల్లేనా ఇది అని ఆశ్చర్యపోతుంది. ఇల్లంతా మురికి కూపం. అత్తగారు ఇట్లా ఉన్న ఇల్లు ఎలా వదిలిపెట్టి వెళ్ళిపోయిందో అర్థం కాదు అమ్మాయికి. పిల్లలు మంచాల మీద ఉన్నారు. మంచాన్ని బంతిలా ఉండే పిల్లాడు బల్లిలాగా మంచానికి అతుక్కుపోయి కనిపిస్తాడు. ఆ కూతురికి విపరీతమైన జ్వరం, ఇల్లంతా మందు సీసాలు, అతని చొక్కాకి గుండీలు లేవు, ప్యాంట్ మీదంతా మందు మరకలు, ఇల్లంతా మహాలోకంలాగా ఉంటుంది. మాసిపోయిన బట్టలు ఎక్కడ పడితే అక్కడ. ఈయన టెన్షన్తో కాల్చేసిన సిగరెట్ పీకలు. ఏం చేస్తారు? అక్కడి నుంచి వచ్చాడు. వచ్చిన తర్వాత చూస్తే పిల్లకి బాగా సీరియస్ అయిపోతుంది. పిల్లవాడికి జ్వరం జారిందప్పుడే పిల్లకి సీరియస్ అయిపోతుంది. ఏవో మందులు తీసుకొస్తాడు. ఏం చేస్తుంది, ఇంకా గబగబా కొంగు బిగించి మెల్లిగా ఓ పక్క నుంచి మొదలుపెట్టి ఇల్లంతా ఊడ్చి ఎత్తిపోసి చెత్తలని పిల్లల పక్కలు మార్చి తను తెచ్చుకున్న పెట్టెలో ఎంచి పక్క దుప్పట్లు ఏమి ఉతికిన దుప్పట్లే లేవు ఆ ఇంట్లో. తను తీసుకొచ్చిన సూట్ కేసులోంచి తన చీరలే ఇస్త్రీ పెట్టుకున్న చీరలన్నీ మడతలు విప్పి మంచం మీద వేసి పిల్లల్ని పడుకో. శుభ్రమైన పక్కలు లేకపోతే జబ్బులు పెరిగిపోతాయి. ఆ ఇంట్లోకి రాగానే అతను కనిపిస్తుంది, అన్నపూర్ణ చేతిలో ఏదో మంత్రదండ ఉంది, ఇల్లంతా క్లీన్, గంటలో పక్కలు చూస్తే పడుకోవాలనిపిస్తుంది.
<laughs>
ఎన్నిసార్లు అనుకుంటాడనమాట అతను, ఈ అమ్మాయి ఉండబట్టే నా జీవితం హాయిగా ఉంది అని. అది ఇప్పుడు అనిపిస్తుంది. సరే పిల్లవాడికి ఏదో ఎప్పటికీ ఎన్ని రోజులు తిండి పెడితే వాడు కోలుకుంటాడు. ఈ పిల్ల కాస్త బాగా దిగినా వెళ్ళిపోతుంది, ఒళ్ళు వెచ్చబడితే బతుకుతుంది, లేకపోతే లేదు. చల్లబడిపోయిందనమాట శరీరం, వెళ్ళు ఇదంతా పోయింది. సరే అక్కడి నుంచి చూస్తూ చూస్తూ ఉంటారు ఇద్దరు, ఒంటి మీద చేసి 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 ఒక తెల్లవారుజామున ఎప్పటికో మొత్తానికి దానికి పిల్ల కాస్త పొట్ట దగ్గర వెచ్చబడుతుంది. సరే అప్పుడు లేచి మళ్ళీ మందేసి డాక్టర్ని పిలుచుకొచ్చి ఏదో చేస్తే మొత్తానికి పిల్ల సేఫ్. అక్కడి నుంచి పెళ్ళాన్ని దగ్గర కూర్చోబెట్టుకుంటాడు. నువ్వు ఎందుకు వెళ్ళిపోయావు? ఎవరికైనా మంచి వాళ్ళకి అన్యాయం చేస్తే అది మనకే కొడుతుంది. నేను నీకు చేసిన అన్యాయం, నీ గర్భంలో ఉన్న శిశువుని చంపేద్దామని ప్రయత్నం చేసి ఎంత పొరపాటు చేశానో, పిల్లాడికి అనారోగ్యం వచ్చి వాడు తలకిందులైపోయినప్పుడు నాకు నువ్వే గుర్తొచ్చావు, నీ పట్ల చాలా అనుచితంగా ప్రవర్తించాను నేను. మా అమ్మ ఏమో ఇప్పుడు కొత్తగా ఇంకోటి మొదలుపెట్టింది, ఆ సరోజ నన్ను పెళ్లి చేసుకోమంటుంది, నాకు అలాంటి పెళ్ళాం అక్కర్లేదు. రాధని నేను చాలా ప్రేమించాను, కానీ నాకు రాధతో నాకు కావాల్సిన జీవితం అయితే లభించలే, అది నీ దగ్గరే లభించింది. నువ్వు ఉండటం వల్లే నేను హాయిగా ఉన్నాను. ఎంత పని చేసి వచ్చినా ఇంటికి వచ్చేసరికల్లా తెల్లటి పక్కలు, వేడి నీళ్ళు, శుభ్రమైన భోజనం, అంతకంటే ఏం కావాలి జీవితానికి? చాలా శ్రమపడి వచ్చిన వాడికి అదే కావాలి. నాకు ఆ విశ్రాంతి నీ దగ్గరే లభించింది. నేను వద్దన్నాను, నా మీద కోపంతో అమ్మ తీర్థయాత్రలకు వెళ్ళిపోయింది. నాకు తెలిసిన అమ్మాయి కడుపుతో ఉంటుంది, ఇవి వచ్చేసరికి గుర్తు తెలుస్తుంది అనమాట. తను ఆశ్చర్యపోవడానికి కారణం అమ్మాయి గర్భవతి అని తెలియదు ఇతనికి. లేత నెలల్లోనే వెళ్ళిపోతుంది, 4-5 నెలలు గడిచిపోయినాయి కదా వెళ్ళిపోయి, కొంచెం పొట్ట ఎత్తుగా కనపడితే ఇతనికి తెలుస్తుంది అనమాట. అప్పుడు నువ్వు ఇక్కడే ఉండిపో, నువ్వు ఇలాంటి ప్రయత్నం చేయొద్దు, నువ్వు నాతో పాటే ఉండు, నువ్వు లేనిదే నేను ఉండలేను అసలు. నేను రాధ వెళ్ళిపోయినా భరించగలిగాను, నువ్వు లేకపోతే నువ్వు ఉండటం నా వల్ల కాదని చెప్పేస్తాడు. ఏం సమాధానం చెప్తుంది అమ్మాయి? ఏంటి బోల్డన్ని అనుమానాలు వస్తాయి వీళ్ళకి, తను అక్కర్లేదు అని తెలుస్తూ ఉంటుంది ప్రతిసారి. ఇప్పుడు తనే కావాలని అర్థమైంది కదా, ఇక ఇప్పుడు మాటలు లేవన్నమాట. ఇంకా ఇదే లాస్ట్ సీన్. ఎంత బాగా రాస్తారంటే చిన్న చిన్న డీటెయిల్స్ కూడా ఎట్లా ఒకళ్ళు ఇంకొకళ్ళని అపార్థం చేసుకుంటారు జీవితంలో, పిల్లలు ఎట్లా కొంతమంది దగ్గర అవుతారు, ఎలా దగ్గరికి రారు, మనుషులు ఎంత స్వార్థపరులుగా ఉంటారు. చిన్నప్పటి నుంచి ఈ పిల్లతోటి పని చేయించుకుని పింతలేమో 1000 రూపాయలకి ఆశపడి ఈ పెళ్లి చేస్తుంది.
చూడండి,
అన్ని పనులు చేయించుకుని తన కొడుకు బాగా జీవితంలో స్థిరపడంగానే ఈ అమ్మాయిని వదిలించుకుని ఇంకో కోడల్ని తెచ్చుకోవాలనుకుంటుంది అత్తగారు.
ఎలాగే ఉంటారు కదా మానవ నైజాలు. ఇట్లా జీవితానికి దగ్గరగా ఉండే కథలు కొన్ని కొన్ని ఎంత కదిలిస్తాయంటే ట్రై చేసి, అంటే అందరు మనసులోని మనసు ఎక్కడ దొరుకుతుంది అని అడుగుతున్నారు. బుక్ షాపుల మీద పడి వెతకాలమ్మా, మన దగ్గరలో ఉన్న బుక్ షాప్స్ వెతుక్కోవాలి, బుక్ ఫెయిర్స్కి వెళ్ళాలి. మీరే కొత్త కొత్తవి ఇన్వెంట్ చేసి చూసి కొత్త పుస్తకాలు తెచ్చుకోగలుగుతారు. నన్ను ఒకరు అడిగితే నేను అదే చెప్పాను, మీరు వెళ్ళి షాప్కి ఏమైనా ఎక్కడ దొరుకుతుంది అని అంటే మందా మాక పుస్తకం షాప్లోకి వెళ్ళి కొనుక్కోవటమే, వెతకటం దానికోసం. బుక్ హౌస్లు మనకి ఆన్లైన్ కూడా దొరుకుతాయి. ట్రై చేసి కొని చదివి చూడండి. ఆరాధన, యద్దనపూడి సులోచన రాణి గారి the best నావెల్స్లో the best novel
reading స్కిల్స్ని డెవలప్ చేయటంలో భాగమే ఈ నావెల్స్ని చెప్పటం, అంతే కదా రమ్మగారు?
ఈ కథలు చెప్పటం. మళ్ళీ మళ్ళీ ఒకసారి, అంటే ఆల్రెడీ పుస్తకాలు చదివే హ్యాబిట్ ఉన్న వాళ్ళందరూ చదువుతారు, వాళ్ళకి మనం చెప్పాల్సిన పనే లేదు.
వారికి బట్ చెప్పక్కర్లేదు.
మళ్ళీ ఒకసారి గుర్తు చేసుకుని చదవాలనిపించేలాగా చేస్తుంది ఒకటి.
ఎస్,
అసలు పుస్తకాలు చదవటం అలవాట్లేదు, ఏదో చిన్న చిన్న కథలు చదివే అలవాటు ఉన్న వాళ్ళకి మన ముందు కూడా ఇంత అత్యద్భుతమైన రచనలు ఉన్నాయి, జీవితానికి ఇంత దగ్గరగా ఉండే కథలు ఉన్నాయని తెలియజేయటమే మన ఈ ప్రోగ్రాం యొక్క ఉద్దేశం.
ఎన్ని మలుపులో చూడండి,
పుస్తకాలు కొనండి, చదవండి, గిఫ్ట్ చేయండి ఎవరికైనా.
చదవండి
మీ అంతటా మీరు చదివితే ఉండే సంతోషం ఏమిటో చదివి తెలుసుకోండి.
తప్పకుండా రమ్మగారు. నమస్తే.
నమస్తే.